ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని లైవ్లో టీవీల ద్వారా తిలకిస్తున్న మెప్మా మహిళలు, నాయుడుపేట ప్రజలు. అనంతరం వారు మాట్లాడుతూ మెప్మా సంస్థలను ఏర్పాటు చేసిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం సంతోషించదగిన విషయమని, ఆయనకు మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని వారు తెలియజేశారు.
ఒక సంకేతాన్ని మొదటి క్షణం నుండి పలికేటువంటి రోజు మన చట్టాలు సాధించాలి, నిఖచ్చైనటువంటి ఫలాలను సాధించాలనేటువంటి ఒక బలీయమైనటువంటి చేసి తెలుగు జాతి సుభిక్షంగా ఉండాలి. తెలుగు నేల ఎల్ల దేశము తెలుగు, తెలుగు వన్నముండ తెలుగు కండ.
డ్వాక్రా మహిళలకు నిర్మించింది చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఆయన తిరిగి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకి ఇచ్చిన అన్ని పథకాలు మళ్ళీ తీసుకొని ఆయన మళ్ళీ సీఎంగా రావడం మాకు చాలా ఇదిగా ఉంది, సంతోషంగా ఉంది. ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్న సీఎం చంద్రబాబు నాయుడు గారికి చాలా కృతజ్ఞతలు. మేము అమరావతికి రాలేకపోయాము, కావున ఇక్కడి నుంచి మేము ప్రత్యక్ష ప్రసారం చూస్తున్నాము. చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్.